Maranatha. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనము. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ఆమెన్. సిలువనాథుడైన యేసుక్రీస్తు కృపను పొందుతూ స్వస్థత కోరే దేవుని ప్రియ రాకడ విశ్వాసులారా, ఉపవాస దీక్షాపరులారా, దేవనామమున మీకెల్లరికూ రాకడ శుభములు, స్వస్థతలు, దీవెనలు కలుగును గాక. ఆమెన్. ప్రవక్తల ప్రవచనములు ధర్మశాస్త్రంలో పేర్కొన్న వాగ్దానము మెస్సయ్య వస్తాడని రాయబడినది నెరవేరునట్టు యెహోవా దేవుడు కుమారుడిగా భూలోకమునకు నరరూపిగా ఏతెంచారు. మనిషి వలె ముప్పై ఏళ్ళు తల్లిదండ్రుల దయయందును పెద్దల దయయందును పెరిగి నలభై రోజులు కఠిన ఉపవాసం చేసి ముగిసిన వెంటనే సైతాను శోధనను ఎదుర్కొని అపవాదిని తరిమేసి మొట్టమొదటిగా సైతానుపై విజయం పొందిన జయశీలుడు మన యేసయ్య. మనమైతే దీన్ని గ్రహించక ఉపవాసంలో ఉన్నాం కదా. ముగిసిన వెంటనే దేవుడు వరములు ఫలములు ఇచ్చేస్తారని ఆతృత పడతాము. అయితే యేసుక్రీస్తు దేవుని కుమారుడే కదా. మరి ఆయన నలభై రోజులు ఉపవాసం తరువాత వరములు పొందకుండా సైతాను శోధన ఎందుకు ఎదుర్కొన్నారు? తండ్రి సైతాను శోధనకు ఎందుకు అప్పగించారు? ఎప్పుడైనా గ్రహించారా? ఉపవాసం అనేది ముందు శరీరం జయించడానికి, తరువాత సైతాను శక్తులపై విజయం పొందడానికి. కావున ఉపవాసం తరువాత ఏదైనా శోధన వచ్చినా వెంటనే అంశ ప్రార్థన నెరవేరకపోయినా కలత చెందవద్దు, నిట్టూర్పు నిరుత్సాహం వద్దు. మీ ప్రార్థనలు కొనసాగించండి. తప్పక శ్రేష్టమైన వాటిని దేవుడు అనుగ్రహించువాడై ఉన్నాడు. దేవునిపై భారం వేయండి. సైతానుపై యుద్ధంలో తన ప్రధాన దూతలలో ఒకరైన మిఖాయేల్ దూతను పంపించి వాడిపై యుద్ధంలో విజయం ఇచ్చి మన పక్షాన జయం అనుగ్రహించే దేవాది దేవుని కలిగిన మనము ధైర్యం పొందాలి.
క్రీస్తు మనలను ప్రేమించి తన సొంత ప్రాణమును అర్పణముగా బలియాగముగా చేసి తాను చిందించిన రక్తము మన జీవితములకు పరిమళ వాసనగా ఉండుటకు, పాపాలు శాపము నుండి విడుదల పొందుటకు త్యాగము చేసిన కరుణామూర్తి. ఇట్టి దేవుడిని మనం ఎక్కడనూ చూడలేము. కనుక క్రీస్తు ప్రేమను పొందిన మనము ఆయన త్యాగమును గుర్తెరిగి దేవుని యందు భయభక్తులు గలవారముగా ఆయన సన్నిధిలో ఉపవాస కన్నీటి ప్రార్థనలతో మొరపెడితే మన హృదయ వేదనలు, బాధలను, అపవాదులను, అపజయములను, కష్ట నష్టములను, బాధలను ఆయన మీద వేసుకుని మనకు విముక్తి కల్పించి తన కృపలకు పాత్రులు కాగల ధన్యత దేవాది దేవుడు అనుగ్రహించును గాక. ఆమెన్. ఈ శుక్రవారం రోజున ఉపవాస దీక్షలో ఉన్న ప్రతి దేవుని విశ్వాసికి ఉపవాస దీవెనలు కలగాలని, రేపటి నుంచి కొత్త నెలలో అడుగుపెట్టించనై ఉన్న దేవుడు రాబోయే శిలువ శ్రమలు ధ్యానముల నలభై రోజులు తన కృపలనిచ్చి వరములతో నింపి ధన్యతలు మనపై కురిపించి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున తన రెక్కల చాటున మరుగుపరిచి కాపాడి దీవించి సంరక్షించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
పాపమెరుగ నటి ప్రభుని బాధ పెట్టిరి. పాపమెరుగ నటి ప్రభుని బాధ పెట్టిరి. శాపవాక్య ములను పల్కి శ్రమలు పెట్టిరి. శ్రమలు పెట్టిరి, శ్రమలు పెట్టిరి. దరికి వచ్చు వారి జోచి దాగడాయినో. దరికి వచ్చు వారి జోచి దాగడాయినో. వెరువకుండా వెళ్ళి నన్ను వెల్లడించెను, వెల్లడించెను, వెల్లడించెను.